కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, chirumurthi lingayya గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. అమలు చేయాలి రైతు రుణమాఫీ వెంటనే, అమలు చేయాలి 2 లక్షల రుణమాఫీ వెంటనే, అమలు చేయాలి షరతులు లేని 2 లక్షల రుణమాఫీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? షరతులు లేని 2 లక్షల రుణమాఫీ రైతులకు వెంటనే, షరతులు లేని 2 లక్షల రుణమాఫీ వెంటనే, 500 రూపాయలు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల ఎంఆర్ఓ ఆఫీస్ ముందు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతన్నలకు మద్దతుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాడో అది వెంటనే ఎలాంటి షరతులు లేకుండా చేయాలని చెప్పి ఈరోజు రైతన్నలతోటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతోటి చిట్యాలలో ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరందరూ చూస్తున్నారు, మీడియానే సాక్షి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఎంత పెద్ద పెద్ద పదజాలాలు మాట్లాడిండో, స్థాయికి మించిన హామీలు, అమలుకు నోచుకున్న హామీలు ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా కోతలు కోసిన ఈ కూతల రాయుడు ఏ ఒక్కటి కూడా మాట నిలబెట్టుకోలేని నిస్సహాయుడిగా ఈరోజు మిగిలిపోయాడు, ఓ దోషిగా మిగిలిపోయిన తెలంగాణ ప్రజల ముందు. ఇలాంటి దుర్మార్గులు మరి ప్రజలకి చేత కాకుండా హామీలు ఎందుకు ఇవ్వాలి? దొడ్డిదారిన అధికారంలో కుర్చీ మీద కూర్చున్నాక మాటను ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? చేత కాకుంటే నాకు చేత కాదని చెప్పి చెంపలేసుకుని పక్క జరిగితే తప్పేందని చెప్పి ఈ చిట్యాల వేదికగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మరి ఎన్నికలప్పుడు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి కేసీఆర్ గారు ఒక రైతు బాంధవుడు, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దేశంలో ఎక్కలేని విధంగా వ్యవసాయ రంగానికి ఒక రూపకల్పన చేసిన గొప్ప నాయకుని పట్టుకుని 1,00,000 రూపాయలు రుణమాఫీ అయింది. రైతు బంధు 10,000 కాదు కదా నేను 15,000 ఇస్తా, 1,00,000 కాదు నేను 2 లక్షల రుణమాఫీ చేస్తా. మరి చాలా పెద్ద పెద్ద కోతలు కోసి ఈరోజు రుణమాఫీ ఏమంటే ఆగస్టు 15 వరకు డెడ్ లైన్ పెట్టుకుని 9 మాసాలు క్రాస్ అయ్యే 10వ నెల కావస్తుంది. కొంతమేరకే 45% రైతులకు రుణమాఫీ చేసి ఇంకా 55% రైతులకు రుణమాఫీ చేయకుండా చేతులు ఎత్తేసి నేను పూర్తి స్థాయిలో అందరూ చేసినని చెప్పి అబద్ధాలు ఆడుతుండే ఈ ముఖ్యమంత్రి. ఈ అబద్ధాల కోరి ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పడం కోసమే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ప్రజల తరపున, రైతుల తరపున ఈ ప్రభుత్వం మెడ నుంచి కనీసం దసరా లోపన్న ఎలాంటి కండిషన్ లేకుండా, షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని చెప్పి చూసుకొని ఇకనైనా జ్ఞానోదయం అయ్యి ప్రతి రైతులను సంతోషపెట్టే కార్యక్రమం చేయి. కొంతమేరకు సంతోషపెట్టి మిగతా వాళ్ళని బాధ పెడితే ఆ అక్కలు, అన్నలు, చెల్లెళ్ళందక వాళ్ళ ఉసురున పడిపోతావు. అందుకనే దయచేసి ఏమాత్రం సీమనెత్తున్నా ప్రతి రైతులకు 2 లక్షల రూపాయలు ఇవ్వాలి. బోనస్ కూడా ఈరోజు బోనస్ ఇస్తా అని చెప్పిన 500 రూపాయలు, ఆ రోజు 500 రూపాయలు బోనస్ ఇస్తానా రేవంత్ రెడ్డి ఈరోజు సన్నాలకు ఇస్తానని మాట మార్చిండు. ఇవాళ మరి సన్నాలకు ఇస్తే మా దగ్గర నల్గొండ జిల్లాలో ప్రధాన నకిరేకల్ నియోజకవర్గం నల్గొండ జిల్లాలో కానీ బోనస్ ఇచ్చేది సన్నాలకు మిల్లర్లు వచ్చి అడ్వాన్స్ పెట్టుబడులు పెట్టి రైతుల దగ్గర కొనుక్కపోతుంటే సరైన మద్దతు ధర వాళ్ళే రేటు ఇస్తుంటే, మిల్లర్స్ వేస్తుంటే ఏదో కొద్ది మందికే మరి నేను ఇస్తా అని చెప్పి తప్పించుకోవడం కోసం ఈ రకం కూడా రైతులు మోసం చేసే కార్యక్రమం. బోనస్ ఎగబోతే పెడతాడంట. ఇలా జూన్ మనకు రైతు బంధు 15,000 ఇవ్వాలి. మన కేసీఆర్ గారు 10,000 ఇస్తే 15,000 ఇస్తాడు. జూన్లో ఇవ్వలేదు, డిసెంబర్లో ఇవ్వలేదు మనకు. ఇప్పుడు మళ్ళీ వానాకాలం వచ్చింది, ఈ వానాకాలం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. నీకు రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే ఈ జూన్ది కానీ, ఈ వచ్చిన వానాకాలం కానీ, ఈ రెండు దఫాలది రైతు బంధు 15,000 ఇవ్వాలి, బీమా ఇవ్వాలి, అదేవిధంగా రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేయాలి. లేకపోతే ప్రజల్లో తిరుగుబాటు, దసరా తర్వాత ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. నీ ఖచ్చితంగా నీ పీఠం కదిలేంత వరకు కూడా రైతాంగం బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తుంది, నీకు గుణపాఠం చెప్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తున్నాం. ఈరోజు మూసీ ప్రణాళిక, మూసీ మీద మూసీ రివర్ బెల్ట్ ఒకటి ఇలా 150 కోట్ల రూపాయలతోటి మరి ప్రక్షాళన చేస్తానని చెప్పి కార్యక్రమం పెట్టుకున్నాం. అక్కడ 150 కోట్లు పెట్టే బదులు అత్యవసరమైన పరిస్థితి రైతులకు ఉన్నది, అత్యవసరమైన విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలి, అత్యవసరమైన వనరులు హాస్పిటల్లో కల్పించాలి. నువ్వు ఇచ్చిన హామీలు మహిళలకు 2,500 రూపాయలు చెల్లించవలసిన కార్యక్రమం ఉంది. పెన్షన్ 2,000 నుండి ఇలా 4,000 ఇస్తున్నావు, 4,000 6,000 ఇస్తా అని చెప్పినావు. ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇచ్చే ఆ తల్లులను ఆదుకునే కార్యక్రమం చేయి. ఇది చేయకుండా కమిషన్లు అయితే ఎక్కడైతే వస్తాయో ఆ కమిషన్ల కోసం కక్కుర్తపడేయాలా నువ్వు ప్రక్షాళన పేరిట దాన్ని చేసి అలా పేదల యొక్క మరి గుండె మీద తన్ని ఇలా వాళ్ళ గుడిసెలు ఇండ్లు కట్టుకునేవన్నీ అప్పు సప్పు చేసి పైసా పైసా కూడా పట్టి ఇల్లు కట్టుకుంటే ఇలా హైదరాబాద్లో హైదరాబాద్ పేరిట ఇల్లు కూలగొట్టే కార్యక్రమం ఒకవైపు.
రైతు రుణమాఫీని మరిపించాలని ఒకవైపు ఆ హైడ్రా పేరుతో పేద వర్గాలను దాదాపు ఇలా 25,000 ఇండ్లు కూలగొట్టడానికి ప్రయత్నం చేసి ఆ చుట్టూ ఆ రివర్ ఎమ్మటి మరి పెద్ద పెద్ద ఆదానికో అంబానికో మరి ఒప్పందాలు పెట్టుకుని పెద్ద పెద్ద మాళ్ళు కట్టి తన కుటుంబ సభ్యులకు సొంతం చేసుకోవడం కోసమే ఇదొక కుట్రలో భాగం హైడ్రా. అది హైడ్రా డ్రామా. ఇటు రైతులను మార్పేయాలని ఒక ప్రయత్నం చేస్తుండు. ఇది ఏది కూడా జరగకుండా మేము ఖచ్చితంగా రైతుల పక్షాన, ప్రజల పక్షాన ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో పోరాటం చేస్తాం. నల్గొండ జిల్లాలో నీళ్ళు ఏమంటే వ్యవసాయ రంగానికి ఇప్పటికీ కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా ఎన్నో వందల టీఎంసీలు కృష్ణలో కలిసి గోదావరిలో కలుస్తుంటే ఇవాళ ఇప్పటికి కూడా పక్కనున్న బ్రాహ్మణంలో ఉదయ సముద్రం ప్రాజెక్టు పోయినసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ అందరి సహకారంతో, కేసీఆర్ సహకారంతో మరి ఆ ప్రాజెక్టు ట్రయల్ రన్ చేసి నింపిస్తే ఇవాళ వాటర్ అంతా పుష్కలంగా ఉన్నా కూడా నింపే పరిస్థితి లేదు. చెరువులు కుంటలు నింపే పరిస్థితి లేదు. ఒకవైపు కరెంటు వస్తలేదు, పంటలు కల్లాలకు వచ్చినాయి, కొనే నాదు లేడు, మార్కెట్ ఎక్కడ సెంటర్లు ఎక్కడ ఏర్పాటు చేయలేదు. మరి గతంలో కేసీఆర్ గారు కల్లాలకు మార్కెటింగ్ సెంటర్లు ఏర్పాటు చేసే పరిస్థితి ఉండే, ఈరోజు అది కూడా లేదు. అంటే రైతులను కానీ ప్రజలను కానీ ఒక చీమలాగా చూసే పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది. ఇలాంటి దుర్మార్గి కోతల రాయుడికి కర్రుగాసి వాత పెట్టక తప్పదు. నీకు దమ్ముంటే ఇవాళ స్థానిక ఎలక్షన్ పెట్టే పరిస్థితి లేదు. కాలయాపన చేసుకుంటా బీసీ గణాంకాలను కూడా దాటేసే పరిస్థితి. ఇలాంటి దిక్కుమాలిన ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఏమనంటే ఊ అంటే ఢిల్లీ కొరుకుడు, కప్పం కట్టుడు, ఇలా పేద రైతుల దగ్గర మరి రైతు బంధు చేయకుండా పెద్ద పెద్ద వ్యాపారం కట్టే కార్యక్రమం, కాంట్రాక్ట్ చేసిన పనులు చేసిన సర్పంచులు ఎంపీటీసీలు ఉంటే వాళ్ళకు బిల్లు ఏంటి ఇచ్చే పరిస్థితి లేదు. నీ ప్రభుత్వంలో 8%, 10% పర్సెంట్ చేస్తే తప్పితే పైసలు ఇచ్చే పరిస్థితి లేదు. దాదాపుగా ఆగస్టు నుండి సెప్టెంబర్ నుండి ఇప్పుడు మన సెప్టెంబర్ వచ్చింది, 1 ఇయర్ అయినా కూడా బిల్లులు ఇస్తలేని ప్రభుత్వం. ఫస్ట్ పనులు చేసినట్టు మీద దృష్టి పెట్టండి, ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి. కొత్త పనులు చేయవలసిన ఉన్న పనులు ఏవైతున్నాయో, మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో హామీలు నిలబెట్టుకున్న పనిలో ఉండండి. ముఖ్యమంత్రి గారు మాట తప్పితే ప్రజలు గ్రామాల్లో ఏమంటారో తెలుసు కదా, అది గుర్తు పెట్టుకున్నారు కానీ చెప్పి ఈ సందర్భం ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.